మంత్రి నారా లోకేశ్ విశాఖకు చేరుకున్నారు. సాక్షి తప్పుడు రాతలపై వేసిన పరువు నష్టం కేసులో విశాఖ 12వ అదనపు జిల్లా న్యాయస్థానంలో ఇవాళ జరిగే క్రాస్ ఎగ్జామినేషన్ కు మంత్రి లోకేశ్ హాజరు కానున్నారు. ఈ కేసులో లోకేశ్ తరపున సీనియర్ న్యాయవాది దొద్దాల కోటేశ్వరరావు, ఎస్పీ రమణ హాజరవుతున్నారు. ఈ కేసులో ఇప్పటికే 2 దఫాలు క్రాస్ ఎగ్జామినేషన్ పూర్తి కాగా మూడవసారి లోకేశ్ హాజరవుతున్నారు. చినబాబు చిరుతిండి 25 లక్షలండి అనే శీర్షికతో 2019 అక్టోబర్ 22న సాక్షి పత్రికలో అసత్యాలు కల్పితాలతో ఓ కథనం ప్రచురించారు. అవాస్తవాలతో ఉద్దేశపూర్వకంగానే తన పరువుకు నష్టం కలిగించే విధంగా ఈ కథనం ప్రచురించారని లోకేశ్ తన న్యాయవాదుల ద్వారా సాక్షి పత్రికకు రిజిస్టర్ నోటీసు పంపించారు. అయినప్పటికీ సాక్షి ఎటువంటి సహేతుకమైన సమాధానం ఇవ్వనందున పరువు నష్టం దావా వేశారు. తన పరువుకు భంగం కలిగించేందుకు అసత్యాలతో కథనం ప్రచురించారని ఆ పిటిషన్లో పేర్కొన్నారు. తాను విశాఖలో ఉన్నానని సాక్షిలో ప్రచురించిన తేదీల్లో అసలు విశాఖలోనే లేనని స్పష్టం చేశారు.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.